అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. చాలా మందికి ఫేవరెట్ అయినా ఎప్పుడు పెట్టినా తినగలిగే స్పైసీగా ఉండే ఎర్రగారాన్ని అలానే masaladosa రెసిపీని ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే గిన్నెలో గోరువెచ్చని నీళ్లు తీసుకుని కలరున్న కారం లేని మిరపకాయలు ఒక ఏడెనిమిది, కారం ఉన్న మిరపకాయలు ఒక నాలుగు వేసేసి ఒక అర్ధ గంట లేదా పదహైదు నిమిషాలు బాగా నాననివ్వాలి. మిక్సీ జార్లో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఎర్రగడ్డలు రెండు, తెల్లగడ్డలు ఒక పది, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, అలానే ముందుగా నానబెట్టుకున్న మిరపకాయలు కూడా వేసేసేయాలి. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళు ఎండు మిరపకాయలు నానబెట్టుకుని ఇంకా ఐదారు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నీళ్లు పోసేసి పలుకులు అనేది అస్సలు లేకుండా మెత్తడి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. స్పెషల్లీ masaladosa టేస్ట్ ఈ ఎర్రగారంతోనే వస్తుంది కాబట్టి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ప్రాసెస్ ఉర్లగడ్డ తాలింపు. ప్యాన్ లో తగినంత ఆయిల్ వేసేసి నచ్చిన తాలింపు దినుసులన్నీ వేసేసి ఒక నిమిషం పాటు వేపి పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఎర్రగడ్డ ఒకటి వేసేసి బాగా వేగనివ్వాలి. ఆ ఎర్రగడ్డలు వేగుతూ ఉండంగానే ఒక్కొక్క మసాలా వేసుకుంటూ రావాలి. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వేగనివ్వాలి. ఇలా వేగుతూ ఉండంగానే పచ్చిమిరపకాయలు అలానే కరివేపాకు కూడా వేసి బాగా వేగనివ్వాలి. స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళు పచ్చిమిరపకాయలు పేస్ట్ లాగా చేసైనా వేసుకోవచ్చు. నేనైతే పొడుగ్గా కట్ చేసి వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత మీడియం సైజు ఉర్లగడ్డలు నాలుగు ఉడకబెట్టి పొట్టు తీసేసి మెత్తగా మెదిపేసి వేస్తున్నాను. ఇదే స్టేజ్ లో కొత్తిమీర కూడా వేసేయాలి. ఈ తాలింపు హోటల్ స్టైల్లో రావాలి అంటే ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి గుజ్జు గుజ్జుగా కలిపేసేయాలి. హోటల్ స్టైల్లో తాలింపు గట్టిగా ఉండదు, లూజుగా గుజ్జుగా ఉంటుంది. ఆ టేస్ట్ రావాలి అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి బాగా కలిపేసేయాలి. ఈ స్టేజ్ లో మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. Next process chutney. Mixie జార్లో ఒక చిన్న కప్పు శనగిత్తనాలు, తక్కువ ఆయిల్ వేసి వేయించుకున్న పండుమిరపకాయలు ఒక ఐదారు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, తెల్లగడ్డలు ఒక నాలుగు లేదా ఐదు, కొత్తిమీర కూడా వేసేసి కొద్దిగా వాటర్ పోసేసి మెత్తడి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను ఈ చట్నీ కొద్దిగా స్పైసీగా ఉండడం కోసం పండుమిరపకాయలు వేసి చేశాను. నచ్చితే మీరు పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు. మనం చట్నీకి ఎలా అయితే తిరవాత పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో తిరగవాత పెట్టుకొని బాగా కలిపేసేయాలి. Next process dosa batter. ముందు రోజు నైటే దోశ పిండినంతా నానబెట్టుకున్న దోశ పిండి బాగా పొంగింది. దోశ పిండి ఎంత బాగా పొంగితే దోశలు అంత క్రిస్పీగా మెత్తగా వస్తాయి. ఇలా బాగా ఒకసారి కలిపేసిన తర్వాత తగినంత దోశ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, అవసరం అనుకుంటే కొద్దిగా వంట సోడా కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. వంట సోడా దోశ పిండిలో బాగా కలిసేలాగా చూసుకోండి. కలవకపోతే దోశ కలర్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ దోశ పెనం బాగా వేడెక్కిన తర్వాత వాటర్ జీలకరించి మనకు తగినంత దోశ పిండిని పెనం మీద వేసేసి రౌండ్గా పల్చగా తిక్కేసేయాలి. ఎంత పల్చగా తిక్కితే అంత టేస్టీగా ఉంటాయి, స్పెషల్లీ మసాలా దోశలు. బాగా కాలుతూ ఉన్నప్పుడే తగినంత ఆయిల్ వేసేసి ముందుగానే గ్రైండ్ చేసుకున్న ఎర్రగారం కూడా వేసేసి దోశ మీద అంతా అప్లై చేసేసేయాలి. ఈ స్టేజ్లో కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఉర్లగడ్డ తాలింపు దోశ మధ్యలో పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఎర్రగా కాలనివ్వాలి. ఎంత లో ఫ్లేమ్లో కాలితే అంత క్రిస్పీగా వస్తాయి దోశలు. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు పైన కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల కలర్ చాలా బాగా వస్తుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చాయి masala dosas. ఇంటిల్లి పాదికి నచ్చే masala dosas recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.